నేను that is his analysis, but I will tell about BRS. Though I'm not part of BRS, ఒక అబ్జర్వ్ చేస్తున్న ఒక విషయం చెప్తున్నా. బావా బామర్దుల మధ్యలో ఏదైతే ఆధిపత్య పోరు నడుస్తున్నదో, వర్కింగ్ ప్రెసిడెంట్ వర్సెస్ హరీష్ రావు మధ్య ఏదైతే గొడవ నడుస్తున్నదో, వారు క్లియర్గా కేటీఆర్ గారు he was with very clear mind set. ఆయన ఇంటర్వ్యూలు ఇచ్చిన విధానం కానివ్వండి, ప్రజల మధ్యలో పోయినట్టు విధానం కానివ్వండి, మీరు మొత్తం చూడండి, ఫస్ట్ డే నుంచి లాస్ట్ డే వరకు మీరు మొత్తం చూడండి, క్లియర్గా అబ్జర్వ్ చేయండి. నేను రాబోయే తెలంగాణలో కాబోయే ముఖ్యమంత్రిని అని చెప్పేసి ఆయనే ప్రొజెక్ట్ చేసుకున్నాడు. నా దగ్గర వాళ్ళకి చెప్పిండ్రు, మా దగ్గర సమాచారం ఉంది ఆయన ఎవరెవరి దగ్గర ఏమేమి మాటలు మాట్లాడిండ్రు. నేను ఇక్కడ రాబోయే కాలానికి నేనే ముఖ్యమంత్రిని అని చెప్పేసి చెప్పుకునే ఒక ప్రయత్నం చేసినాడు. రైట్, ప్రయత్నం చేసినప్పుడు ఆయనని ఓడగొట్టడానికి హరీష్ రావు చాలా బ్రహ్మాండంగా ఆయన పనిచేసినాడు. నేను కేటగారికల్గా నేను చెప్తున్నా, నేను ఎర్రగడ్డ డివిజన్ తీయండి, డేటా తీద్దాం కదా, ఎర్రగడ్డ ఆయన డివిజన్ డేటా తీద్దాం మనము. సరే, వారి నా ఆయన గారు ఏదైతే చనిపోయారో నేను దానికి సంతాపం తెలియజేస్తున్నాము. సరే, దాని గురించి నేను మాట్లాడి దశదిన కర్మ అయిపోయిన తర్వాత ఆయన టైం ఎక్కడ స్పెండ్ చేసినాడు, ఎక్కడెక్కడ పోయినాడో మా దగ్గర మొత్తం సమాచారం ఉంది. ఆయన క్లియర్గా బావా బామర్దుల మధ్యలో బామర్దిని ఓడగొట్టడానికి, బావమర్ది పనికి రాడని చెప్పేసి తెలియజేయడానికి వారి ఇద్దరి మధ్యలో ఇన్సైడర్ ఫైటింగ్లో పాపం నాగేందర్ లాంటి వ్యక్తులు పెద్ద మనుషులు నలిగిపోతున్నారు. అటువైపు ఏమో బిడ్డ ఒకవైపు లాగుతున్నది, ఒకవైపు బావ ఇటువైపు లాగుతున్నాడు, బావమర్ది ఇటువైపు లాగుతున్నాడు, పెద్ద ఆయననేమో దుప్పటి కప్పుకొని పడుకున్నాడు. వాళ్ళకి ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. నేను అదే రీజనల్ పార్టీలో ఇలానే ఉంటుందండి, ఒక లీడర్ పోయిన తర్వాత వారికి నెక్స్ట్ ఏం చేయాలో వారికి తోచదు. మీరు చూడండి, నేను రేపు రాబోయే కాలంలో మీరు చూస్తారు బీఆర్ఎస్ పార్టీ అనేది కుక్కలు చించిన విస్తరిలాగా మారుతుంది. 100% నేను చెప్తున్నా. మీరు చూడండి, ఇది జరగకపోతే మీరు నాకు చెప్పండి. మీరు ఆయన రూరల్ తెలంగాణ ఆయన అంటాడు హరీష్ రావు గారు, ఈయన అర్బన్ తెలంగాణ అని ఈయన అంటాడు. ఇద్దరి మధ్యలో ఈ గొడవ నడుస్తుంది, పాపం లీడర్లు నలిగిపోతూ ఉంటారు. వీళ్ళ రాజకీయ భవిష్యత్తుకి ఏమవుతుందో అగమ్య గోచరంగా మారిపోతుంది వీళ్ళ పరిస్థితి. నేను ఎందుకు అంటున్నాను అంటే ఈరోజు మనం చూడాల్సింది ఒకటేనండి. ఎసెన్షియల్లీ మీరు ఇంత ప్రాపగండా చేసినా సరే what did you get, ఏం దొరికిందండి చెప్పండి? 2 సంవత్సరాలు ప్రాపగండా చేసిండ్రు, 10 సంవత్సరాలు హేళన చేసిండ్రు, మమ్మల్ని డిపాజిట్లు రానికుండా చేసిండ్రు. ఒక్కసారి ఆలోచన చేయండి మీరు, ప్రజాస్వామ్యాన్ని కూని చేసిండ్రు, ఫోర్త్ ఎస్టేట్ అయినటువంటి మీడియాని నోరు లేకుండా గొంతు లేకుండా చేసినారు. ఈరోజు ధర్నా చౌక్ ఓపెన్ ఉంది. ఆ జర్నలిస్ట్ పేర్లు కొంతమంది వాళ్ళు జర్నలిస్ట్ అని కూడా చెప్పబుద్ధి కావట్లేదు, పేడ్ ఆర్టిస్టులు చెప్తున్నా నేను, పేడ్ ఆర్టిస్టులు 2 కోట్ల రూపాయలు, నేను విత్ డేటా చెప్తున్నా, నేను ఉట్టిగా సమాధానం చెప్పట్లేదు. నేను నాగేందర్ గారికి తెలుసో తెలియదో తెలియదు కానీ నేను చెప్తున్నా, నేను 2 కోట్ల రూపాయలు ఇచ్చి ఒక మీడియా సంస్థకి వారు దుబాయ్లో కూర్చొని ఆపరేట్ చేస్తూ వీరు ఏ రకంగా అయితే ప్రతి 20 రోజులకి ఇక్కడ నుంచి రిపోర్టర్లను పంపించేసేసి వాళ్ళు అక్కడ దుబాయ్ నుంచి ఆపరేట్ చేస్తున్నారు. సమాచారం అడ్రస్తో పాటు నేను చెప్తా, ఇది మానండి, ఇది మానేయండి, మంచి పద్ధతి కాదు. డెవలప్మెంట్ కోసం ఎట్లా మనం పనికొస్తామో, తప్పులు జరుగుతున్నప్పుడు తప్పుల్ని ఏలెత్తి చూపండి, అంతేగాని ప్రతిదాన్ని భూతద్దంలో చూపిస్తాం. హెచ్సియుని తీసుకుపోయి భూతద్దంలో చూపించారు, అదేదో జంగలంట, అదేదో అడవంట, కారు అడవంట. ఆ కారు అడవి ఏడ నుంచి వచ్చిందండి? నేను ఒకసారి సమాధానం చెప్పండి. గ్రూప్ 1, అరే ఇంత గ్రూప్ 1లో కూడా మీరు చేస్తారా అండి ఉద్యోగాలండి?
ఉద్యోగాలు లాస్ట్ వరకు ఏమన్నారు? ఉద్యోగాలు నియమపత్రాలు ఇచ్చినప్పుడు కూడా ఏమంటున్నారండి? వీళ్ళు ఏదో డబ్బులు ఇచ్చి తెచ్చుకున్నారు. ఎందుకండి ఇటువంటి మాటలు మాట్లాడడము? నాకు అర్థం కాదు. అంత ట్రాన్స్పరెన్సీగా జరిగింది పబ్లిక్ సర్వీస్ కమిషన్. మంచి జరుగుతున్నప్పుడు please appreciate.
One second, national breaking కూడా చూద్దాం.